నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నల్ల బాబు ప్రాజెక్ట్ ను సందర్శించిన కలెక్టర్ జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులకు బయోమెట్రిక్ ద్వారా యూరియా విక్రయాలు చేయాలని, గురుకుల పాఠశాలలో శానిటేషన్లో పాలనపై కలెక్టర్ అసహనం వెంటనే మెరుగుపరచాలని ఆదేశించారు. నరానికి డివిజన్ సిర్గాపూర్ మండల పరిధిలోని నల్లవాగు ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ P. ప్రావీణ్య ఈ సందర్భంగా ప్రాజెక్టు నీటి విలువ సామర్థ్యం, ప్రాజెక్టుకు వస్తున్న వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు కుడి ఎడమ కాలువ ద్వారా ఎంత విస్తీర్ణంలో పంటలు సాగు వివరాలు నీటి పారుదల శాఖ అధికారులు కలెక్టర్కు వివరించారు. ప్రాజెక్ట్ ద్వారా కుడి కాలువ కింద 4080, ఎడమ కాలువ ద్వారా 1980 ఎకరాలకు సాగునీరు అందుతుందని అధికారులు కలెక్టర్కు తెలిపారు. ప్రాజెక్టుకు కుడి కాలువ, ఎడమ కాలువలో జరుగుతున్న పూడికతీత, చెట్ల తొలగింపు పనులకు జెసిబిలను ఉపయోగించి త్వరగా పూర్తి అయ్యేలా చూడాలని ఈ సందర్భంగా అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. సిర్గాపూర్ మండల కేంద్రంలోని శ్రీ వెంకట సాయి ఫర్టిలైజర్స్ దుకాణంలో ఎరువుల విక్రయాలను కలెక్టర్ పరిశీలించారు. జిల్లాలో సమృద్ధిగా యూరియా నిలువలు అందుబాటులో ఉన్నాయని, రెవెన్యూ, పోలీస్, వ్యవసాయ శాఖల సమన్వయంతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీం ద్వారా యూరియా అక్రమ రవాణా జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ ఇరిగేషన్ డివిజన్ ఈ సుందర్, డిఈ పవన్ కుమార్, రెవెన్యూ శాఖ అధికారులు, పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ఇరిగేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
Actually, our sanction strength 640, madam. Intermediate, we have two groups, madam, in this and the 640 sanctioned, 591 admitted. Because we are having vacancies in intermediate, and we do phone calls to them. If they do come, we take them with the permission of head office. Members గారు పార్ట్ టైమర్స్ ఉన్నారు, రొటీన్ దగ్గర ఉన్నారు, including me. And non teaching వచ్చేసరికి we have four members. All they are, one is regular, two contractor is there, and we are getting all the items supply from the contractors.
Contractor supplier and also the cooks.
Cooks also contractor.
So me strength ప్రకారం మీకు
But maximum district
ఎవరు ఈ మెయింటెనెన్స్, శానిటేషన్ ఎవరున్నారు?
దూరం దూరం ఉంటుంది సార్.
మరి నీళ్ళు ఎవరికి వస్తాయి?
ఆకాం.
అండ్ ఇంకొకటి ఏంటి?
సొసైటీలో ఇప్పుడు ఈ వీక్ వస్తుంది మేడం ఇండెంట్ బుకింగ్.
ఇప్పుడు జీరో ఏం లేదు.
అక్కడ ఒక 80 బ్యాగ్స్ ఉన్నాయి మొక్కజొన్న, కడపలో 40 ఉన్నాయి.
3 సెంటర్స్లో ఉంది మరి స్టాక్.
3 సెంటర్స్లో ఉంది.
ఇక్కడ మీకు ఉండే నా మొత్తం అయిపోయింది.
అయిపోయింది.
వచ్చి అడుగుతున్నారు ఇంకా ఫార్మర్స్.
అడుగుతున్నాం మేడం.
నానో యూరియా అని ఇవ్వట్లేదా వాళ్ళకి?
ఇస్తున్నాం మేడం, ఇస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మేడం మోటివేషన్.
చెప్తున్నాను, కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి కూడా ఫర్టిలైజర్స్
Last bill last bill same bill last.
నేను CIL C1.
Coromandel
కాకపోతే బిల్స్ మేడం, ఇది స్టార్ట్ పొజిషన్ ఉంది.
ఓకే, మరి మీరు వాళ్ళ ఆధార్తో ఒకటే చెక్ చేసుకుంటున్నారా?
ఆధార్ నుంచి చెక్ చేస్తాం.
మరి పాస్బుక్ చూస్తున్నారు వాళ్ళకి ఎంత భూమి ఉంది?
అట్లా చూస్తలేదు మేడం. కాకపోతే ఒకటి రెండు ఇస్తున్నాం మేడం.
ఇక్కడ కూడా 4, 5
రిజిస్టరు
చేస్తాం మేడం,
3 మంత్స్లో.
ఎక్కడ మన దగ్గర
ఇస్తుంది.
యూరియా
ఇంకేమన్నా?
6 ప్యాక్స్ పట్టుకెళ్ళమని ఇవ్వట్లేదు. మీరు రిజిస్టరు మెయింటైన్ చేయట్లేదు.
స్టేట్మెంట్
ఇంకొక ఇద్దరు అంటే గేమ్స్ సాయంకాలం మాత్రమే 4:30 5. చెప్పు. మధ్యాహ్నం ఏ టైం టీవీ? సండే ఏం చూస్తారు మరి టీవీలో? మరి ప్రొజెక్టర్లో మీరు సినిమా చూడట్లేదా?
మేడం ఇంజనీర్ అతను రాస్తాను. అయితే ఆ వర్క్ అదంతా కురుస్తుంది మేడం. అప్పుడు కురుస్తుంటే అదంతా చూపించేస్తే 40 lakhs sanction చేయించాం. మనకు నారాయణపేట కూడా ఇక్కడ ఉన్నారు మేడం. ఇంటర్మీడియట్ అది ఉంది బ్లాక్, ఓల్డ్ బ్లాక్.
మీకు ఈ ఇయర్ మెయింటెనెన్స్ బడ్జెట్ కానీ ఏమొచ్చి మార్చికి మొత్తము 3 లక్షలు 4 లక్షలు ఒకేసారి.
ఇదే క్లాస్ వరకు.
ఎంత స్ట్రెంత్, ఎంత క్లాస్? చాలా తక్కువ ఉంది. ఈసారి కొత్త యూనిఫామ్స్ వచ్చినాయా? నోట్బుక్స్ ఏ క్లాస్ నుంచి హిందీ చదువుతున్నారు మీరు?
ఇంత అమౌంట్ అని వాళ్ళు కూడా నాకేం ఇవ్వలేదు మేడం. ఒక 4-5
ఉందా ల్యాబ్?
అంటే ల్యాబ్ ఇప్పుడు మనకి వస్తుంది. లాస్ట్ ఇయర్ లేకుండా మనం ఇప్పుడు సెకండ్ ఇయర్ వచ్చింది మేడం.
ఏ సబ్జెక్టు?
చరిత్రలో వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు కావాల్సినవి
అది కూడా లోపల బయట ఉంది హాస్టల్లో. ఇంతకుముందు ఉన్నారు ఎప్పుడైనా హాస్టల్లో? ఫ్రెండ్స్ అయినారా అందరూ? సీనియర్స్ పెద్ద వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? షారా అన్న విజయ్ కుమార్ ఇక్కడ ఏ ఊరు? పల్లేరు నుంచి. ఫుడ్ తిన్నారా అందరూ? ఏం తిన్నారు ఈరోజు? పొద్దున బ్రేక్ఫాస్ట్ ఫుడ్ ఎట్లుంది? ఈరోజు కాదు, లాస్ట్ నెల నుంచి ఇక్కడే ఉంటున్నారు కదా, ఎట్లుంది ఫుడ్? చికెన్ ఎన్నిసార్లు తింటున్నారు వారంలో? నిజంగా బాగుంటుందా ఫుడ్? బయట ఇస్తున్నారా? నీళ్ళు వస్తున్నాయా టాయిలెట్స్లో? ఇయర్ వచ్చిన యూనిఫామ్స్ ఇవి. 42 crores అనేది శాంక్షన్ అయ్యింది. సో అవన్నీ కూడా ఇంతకుముందు టెండర్స్ అనేవి కలెక్టర్ పిలవటం జరిగింది. ఇప్పుడు ఇనిషియేటివ్ తీసుకుని మన డిపార్ట్మెంట్ అలానే మొబిలైజ్ చేసి వర్క్స్ అనేది త్వరలోనే స్టార్ట్ చేయడానికి ఎప్పుడైతే చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయో ప్రతి మున్సిపల్ కమిషనర్స్కి ఎంపీఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ జీపీ ఫండ్ మున్సిపల్ ఫండ్ నుంచి పాట్ హోల్ ఫిల్లింగ్ ఇమీడియట్గా రిలీవ్ ఉండడం, పాట్ హోల్ ఫిల్లింగ్ అనేది కొంచెం వర్షము ఆగిన తర్వాత టేకప్ చేస్తే ఇమీడియట్ టెంపరీ మెజర్స్ అనేది కంప్లీట్ అవుతాయి. అలానే R&B and PR departments ఇద్దరు కూడా వాళ్ళ ఎఫ్డిఆర్ వర్క్స్ కింద వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన శాంక్షన్స్తో కూడా వాళ్ళ వర్క్స్ అనేది టేకప్ చేస్తారు. నుంచి మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏఈఓస్ అనేది ఎక్కడైతే మనకి వర్షం ఆగిన తర్వాత అప్పుడప్పుడు వరకు ఒకేసారి అవన్నీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Because water అనేది డ్రైన్ అవుట్ అయిన తర్వాత రికవర్ అవుతుంది. సో అప్పటికి కూడా ఏమైనా క్రాప్ లాస్ అనేది ఉంటే డెఫినెట్గా అది ఎన్యూమరేషన్ చేపిస్తాము. ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఇవ్వడం జరిగింది.
ప్రధానంగా ఏదైతే ఇప్పుడు
ఇక్కడ కూడా రోడ్ ఆల్మోస్ట్ 75 lakhs sanction అయింది. ఇది ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఇచ్చారు. సో ఇట్లాంటి రోడ్స్ అదే ఇంతకుముందు చెప్పినట్టు 42 crores వరకు వర్క్స్ శాంక్షన్ అయి ఉన్నాయి. ఇది కమిన్స్ చేయడానికి మేము అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాము. త్వరలోనే అది కంప్లీట్. ఈరోజు సిర్గాపూర్ మండల్లో నల్లవాగు ఇరిగేషన్ ప్రాజెక్ట్కి విజిట్ చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు అలానే ఈ irrigation and all concern officers రావడం జరిగింది. ఇక్కడ ప్రాజెక్ట్కి ఉన్న ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లోస్ చెక్ చేసుకున్నాము. అలానే ఎంతైతే 3200 క్యూసెక్స్ ఎంట్రీ ఉందో అంతే సర్ప్లస్ వియర్ నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ప్రాజెక్ట్కి సంబంధించిన మోడర్నైజేషన్ వర్క్స్ అనేది టేకప్ చేస్తున్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. అలానే లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్లో ఏవైతే రిపేర్స్ టేకప్ చేయాల్సినవి ఉన్నాయో అవి కూడా ఇన్ ప్రోగ్రెస్ ఉన్నాయి. డీసిల్టింగ్ అనేది కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. అండ్ ఈ ఏరియాలో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అంటే మనకి అప్రోచ్ రోడ్స్ అవ్వచ్చు, కొన్ని పాట్ హోల్స్, ఇవన్నీ కూడా త్వరలోనే రెక్టిఫై చేయడానికి స్టెప్స్ తీసుకుంటామని తెలియజేస్తున్నాము. రోజు మండలో ఇదే కాకుండా కొన్ని స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ విజిట్స్ అనేది కూడా షెడ్యూల్ చేస్తున్నాము.
ఆకారం
అండ్ ఇంకొకటి ఏంటి,
సొసైటీలో ఇప్పుడు ఈ వీక్ వస్తుంది మేడం, ఇండియన్ పెట్టినాము.
ఇప్పుడు జీరో ఏం లేదు.
అక్కడ ఒక 80 బ్యాగ్స్ ఉన్నాయి మొక్కజొన్నలు. కడపలో 40 ఉన్నాయి.
3 సెంటర్స్లో ఉంది మరి స్టాక్.
3 సెంటర్స్లో ఉంది.
ఇక్కడ మీకు ఉండే నా అర్థం అయిపోయింది.
అయిపోయింది.
వచ్చి అడుగుతున్నారు ఇంకా ఫార్మర్స్
అడుగుతున్నారు మేడం.
నానో యూరియా అని ఇవ్వట్లేదా వాళ్ళకి?
ఇస్తున్నాం మేడం, ఇస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మేడం మోటివేషన్.
పెట్టినాము కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి కూడా ఫర్టిలైజర్స్
లాస్ట్ బిల్ మనం లాస్ట్ బిల్ కూడా బిల్స్ బిల్
నేను సిఐఎల్ C1.
కురమ
కాకపోతే బిల్స్ మేడం. ఇది స్టార్ట్ పొజిషన్ ఉంది.
ఓకే, మరి మీరు వాళ్ళ ఆధార్తో అంటే చెక్ చేసుకుంటున్నారా?
ఆధార్ నుంచి చేస్తాం.
మరి పాస్బుక్ చూస్తున్నారు వాళ్ళకి ఎంత భూమి ఉంది?
అట్లా చూస్తలే మేడం. కాకపోతే ఒక 10 డేస్ ఉంది మేడం.
ఇక్కడ కూడా 4-5
రిజిస్టర్
చేస్తాను మేడం.
బిల్స్లో
ఎక్కడ మరి
ఇస్తుంది.
యూరియా ఓకే.
సిక్స్ బ్యాగ్స్ పట్టుకెళ్ళినాడు ఈయన. ఇవ్వట్లేదు, మీరు రిజిస్టరు మెయింటైన్ చేయట్లేదు.
Statement statement.